Hi అండి, నమస్తే అండి. నేను మీ దుర్గానండి, షీరిన్ జూట్ వరల్డ్ ఛానల్ నుంచి. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే, మొక్కలు, మల్లె మొక్కలు కానీ, మందార మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ ఏమైనా కూడా ఇలా పచ్చగా వస్తున్నాయి అంటే కుదుర్లలో నేను మొన్న చెప్పాను మీకు ఎవ్రీ 15 డేస్కి డిఏపి వేస్తానని. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇదేంటి మనము కిచెన్లో వాడుకునే వెజిటేబుల్ యొక్క గుజ్జండి. ఈ తొక్కు అంతా, ఈ తొక్కులో బీట్రూటు, మనము పీల్ తీసేసిన వేస్టేజీ, ఆనియన్ వేస్టేజీ, మళ్ళా ఇదేంటి టీ డికాషను, కొన్ని ఎగ్స్ కూడా ఉన్నాయండి. ఎగ్స్ అయితే నేను పచ్చిగా చేసేసాను, అంత చిదిపేసాను చేత్తో. ఇదంతా కూడా 2 డేస్ ఇట్లా నేను వాటర్లో వేసి నానబెట్టడం జరిగిందండి. ఈ నానబెట్టిన దాన్ని ఇందులో వేసేసి 1:5 రేషియాలో, 1:5 రేషియాలో ఈ టబ్బులో వాటర్ అంతా కూడా ఈ వాటర్లో కలిపేసి మొక్కలకి కనుక మనము ఒక్కొక్క మగ్గు పోసుకుంటూ 1:5 రేషియాలో వచ్చేటట్టు వాటర్ చూసుకోవాలండి. 1:5 రేషియాలో చూసుకుని ఒక్కొక్క కుండీకి కూడా ఇలా పోసినట్లయితే కనుక మొక్క అనేది త్వరగా పుంజుకొని మనకి మొగ్గలు పూలు రావటం జరుగుతుంది. అలాగే నేను మొన్న మొక్కలకి అంతా వేసి 15 డేస్ అవ్వలేదండి. నేను వేసి మొక్కల ముదుట్లో ఈ వాటర్ అంతా వేసేసి 15 డేస్ నిదానంగా వేసుకుంటే ఈ వేస్టేజ్, ఈ తొక్కలంతా కూడా నేను మళ్ళీ మొక్కలకు కుదురులు చేసేటప్పుడు లోపలికి వెళ్ళిపోతాయండి. అలా ఉన్నా కూడా ఏం కాదనమాట. కుదురులు చేశానని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, మల్లె మొక్కకు నేను ఎవ్రీ 15 డేస్కి ఇట్లాగే ఇస్తానండి. మల్లె మొగ్గలు పూసే సమ్మర్ రోజుల్లో నేను కంపల్సరిగా ఇలాగే చేస్తానన్నమాట. చూసారుగా మీరు ఎలా ఉన్నాయో చెట్టు అంతా కూడా. నాకైతే రోజు గంట సేపు పడుతుందండి ఈ పూలన్నీ కూడా కోయటానికి. చూస్తున్నారుగా మీరు, ఎవ్రీ 15 డేస్కి ఒకసారి డిఏపి ఇస్తాను, ఇంకోసారి ఇలా కిచెన్ వేస్టేజ్తో మొత్తం ఎరువులాగా తయారు చేసి మొత్తం మొక్కలకి ఇవ్వటం జరుగుతుందన్నమాట అండి. అలాగే ఈ గులాబీ మొక్కలకు కూడానండి నేను సేమ్ దానికి లాగానే ప్రతి దానికి కూడా ఈ వాటర్ అనేది పోయటం జరుగుతుందన్నమాట. 1:5 రేషియాలో తీసుకొని మీరంతా కూడా ఇది ఒకసారి చేసి చూడండి, మొక్కలకి ఎలా రిజల్ట్ వస్తాయో మీకే తెలుస్తుందండి. 15 రోజులకు ఒకసారి మొక్కలు పువ్వులు బాగా అంటే బాగా రావటం జరుగుతుంది.
మల్లెపూలు ఎక్కువ పూసిన రోజుల్లోనండి నేనైతే ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ ఏదన్నా తీసుకుని హాల్లో అలా ఫ్లవర్స్ వేసి వదిలేస్తానండి. అవి తెల్లారేపాటికి ఒక రాత్రి నుంచి మంచిగా విప్పుకుంటూ ఉంటే హాల్ అంతా కూడా స్మెల్గా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అలాగే ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు మళ్ళీ నేను పూలు వేసే వరకు కూడా హాలు మంచి స్మెల్ రావటం జరుగుతుందండి. అలాగే ఇలా హాల్లో నేను వేసే పటాలకి కూడా దేవుళ్ళకి కూడా మంచిగా రావటం జరుగుతుందండి స్మెల్. పువ్వులు పూసిన రోజుల్లో ఇలా దేవుళ్ళకి మాత్రం మంచిగా వేసేస్తానండి.